మా గురువు అనిల్ కుమార్ గారు, ఆయన దగ్గర నేను కూచిపూడి స్టార్ట్ చేశాను. అనిల్ అన్న అంటాను, ఆయన రాఖీ కట్టేదాన్ని నేను. మేము నలుగురు సిస్టర్స్ కూడా. సో ఆయన కూడా అంతే ప్రేమగా మమ్మల్ని చూసుకునే వాళ్ళు ఎప్పుడు. కాబట్టి డాన్స్ కూడా ఎక్కువ ఇంట్రెస్ట్తో చేసాము. అండ్ కూచిపూడి అలాగే నేను ప్యారలల్గానే ఆయన అన్నారు, కూచిపూడి ఒక్కటే నువ్వు కన్ఫైన్డ్ అయిపోకూడదు. సో కథక్ కూడా నేర్పించారు. సో నాకు మా భావనే అయ్యారు తర్వాత, ఏవి శ్రీధర్. సో ఆయన నాకు కథక్ స్టార్ట్ చేశారు, నేర్పించారు. సో కథక్ చేశాను, కూచిపూడి చేశాను. అలాగే మనం ఒక షోకి వెళ్తున్నప్పుడు ఓన్లీ కూచిపూడి ఒక ఐటమ్ చేసి ఆగిపోవడం అదేంటి, ఫోక్ కూడా నేర్చుకోవచ్చు కదా. సరే ఓకే. సో ఫోక్ డాన్సెస్ కూడా నేర్చుకున్నాను. I was not limited అనమాట, నేను ఇంతే చేస్తాను, నేను ఇది చేయలేను అని. ఎందుకంటే మా మదర్ కూడా ఎప్పుడు చెప్పేవాళ్ళు అనమాట, నాకు ఇది రాదు అనేది జీవితంలో ఉండకూడదు, నాకు ఇది కూడా వచ్చు, ఎస్ ఇది చేయగలుగుతా, అవును, ఎస్ ఎస్ ఇలా ఉండాలి. ఎప్పుడు కూడా వెనక అటెంప్ట్ చేయి అట్లీస్ట్. నాకు రాదు అని వెనక పడకూడదు, అటెంప్ట్ చేయాలి. అయినా రాలేదు అంటే ఓకే, బట్ ప్రయత్నం మాత్రం మానొద్దు.
Try and fail.